హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to Gaavi's Delight. ఇవాళ మనము వెజ్ హక్కా నూడిల్స్ని చేసుకోబోతున్నాము. ఈ రెసిపీ టేస్ట్ అయితే మాత్రం చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి హండీ పెట్టేసుకుని 3 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి వెజ్ హక్కా నూడిల్స్ వేసేసుకోవాలన్నమాట. మనకి ఇవి స్టోర్స్లో దొరికేస్తాయి బయట, లేదా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. సో వాటిని వేసేసుకుని కొంచెం మనకి నూడిల్స్ అనేవి పొడి పొడిలాడుతూ రావాలి కదండి. సో దానికోసం ఒక స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకుని 20 మినిట్స్ మనం దీన్ని కుక్ చేసుకోవాలి లిడ్ పెట్టేసుకుని. సో 20 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకి నూడిల్స్ కుక్ అయిపోయాయి. ఇప్పుడు వాటర్ మొత్తం పోయేటట్టుగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి నూడిల్స్లోంచి. సో ఇప్పుడు మనకి వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయిపోయాయి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం ఇక. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 4 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్నటువంటి వెల్లుల్లి, అలాగే ఇంకా చిన్నగా చాప్ చేసుకున్నటువంటి అల్లం కూడా వేసేసుకుని ఒక్కసారి సాటే చేసేసుకోవాలి. ఇవి రెండు కూడా మనకి నూడిల్స్కి మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక half teaspoon salt, half teaspoon కారం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు వెజ్జీస్ వేసేసుకుందాము. సన్నగా తరిగి తీసుకున్న ఒక క్యారెట్, అలాగే సన్నగా తరిగిన క్యాప్సికమ్ వేసేసుకుని సాటే చేసేసుకోవాలి బాగానే. మనకి వెజ్జీస్ పూర్తిగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ సాటే చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ముందుగా కుక్ చేసి పెట్టుకున్నటువంటి నూడిల్స్ కూడా యాడ్ చేసేసుకుని టాంగ్స్ తీసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం నూడిల్స్లో టాంగ్స్ యూస్ చేయడం వల్ల ఈజీగా కలుపుకోవడానికి బాగుంటుందండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత 2 స్పూన్స్ వరకు సాల్ట్, 2 స్పూన్స్ వరకు కారం కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేయాలి. ఇందాక మనము half tea spoon half teaspoon వేసుకున్నాము, బట్ అవి ఆనియన్స్ సాఫ్ట్గా కుక్ అవ్వడం కోసమే. ఇప్పుడు మనం నూడిల్స్ మొత్తానికి కలిపి వేసుకుంటున్నాం అన్నమాట. సో ఇప్పుడు హక్కా నూడిల్స్ మసాలా కూడా వేసేసుకోవాలి. సో మసాలాను కూడా వేసేసుకుని మంచిగా మిక్స్ ఇచ్చేయాలి. సో ఇందులోకి ఇంక వేరే మసాలాలు ఏమీ అవసరపడవు. ఇప్పుడు సాసెస్ వేసేసుకోవాలి. 1 tablespoon soya sauce, 1 tablespoon green chilli sauce, 1 tablespoon red chilli sauce, 1 tablespoon tomato sauce, ఇంకా 1 టేబుల్ స్పూన్ వైట్ వెనిగర్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. సాసెస్ అన్నీ కూడా నూడిల్స్కి మంచిగా పట్టేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలన్నమాట. సో లాస్ట్గా కొత్తిమీర కూడా వేసేసుకుని గార్నిష్ చేసేసుకోవచ్చు. కొత్తిమీర ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే కావాలంటే వేసుకోవచ్చు. సో ఫైనల్గా veg hakka noodles ready. Stove off చేసేసి హాట్ హాట్గా సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ అయితే మాత్రం చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే మీ దగ్గర వెజ్జీస్ లేకపోయినా కూడా నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు. లేదు నాకు ఇంకా కొంచెం ఏదైనా యాడ్ చేసుకోవాలనిపిస్తుంది అనుకుంటే ఎగ్ కానీ చికెన్ కూడా యాడ్ చేసుకుని మీరు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని ట్రై చేసేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.